బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్‌పై దాడి చేసిన నిందితుడిని బాంద్రా హాలిడే కోర్టు పోలీస్ కస్టడీకి అప్పగించింది. థానేలో అర్ధరాత్రి నిందితుడిని అరెస్టు చేసిన ముంబై పోలీసులు బాంద్రా హాలిడే కోర్టులో హాజరుపరిచారు. ముంబై పోలీసుల అభ్యర్థనతో 5 రోజుల కస్టడీకి అనుమతి ఇచ్చింది కోర్టు. దాంతో సైఫ్‌పై దాడికి సంబంధించిన నిందితుడిని విచారించనున్నారు ముంబై పోలీసులు. డిఫెన్స్ అభ్యంతరాలు ఉన్నప్పటికీ పోలీసుల అభ్యర్థనను కోర్టు సమర్థించింది. దర్యాప్తు ప్రారంభ దశలో ఉందని, అరెస్టు ఇటీవలే జరిగిందని పేర్కొంది. అందువల్ల తగినంత కాలం విచారణ కోసం రిమాండ్ అనుమతిస్తున్నట్లు కోర్టు తెలిపింది. డిఫెన్స్ లాయర్ లేవనెత్తిన అరెస్టులో చట్టవిరుద్ధమైన కారణం, సరైన కారణం లేదు అని కోర్టు తీర్పు చెప్పింది. థానే జిల్లా హీరానందిని ఎస్టేట్ సమీపంలో నిందితుడిని అరెస్ట్ చేశామని పోలీసులు చెప్పారు. సైఫ్ అలీఖాన్‌పై దాడి చేసిన వ్యక్తిని బంగ్లాదేశ్ చెందిన షరీఫుల్ షహజాద్గా గుర్తించారు. అయితే పేరు మార్చుకుని ఇండియాలో తిరుగుతున్నట్లుగా పోలీసులు చెబుతున్నారు. నిందితుడు గతంలో ముంబైలోని ఓ పబ్లో పనిచేసినట్లు పోలీసులు తెలిపారు. ఇక ఇప్పటివరకు అనుమానితులుగా అదుపులోకి తీసుకున్న వ్యక్తులతో నిందితుడికి ఎలాంటి సంబంధాలు లేవని వెల్లడించారు ముంబై పోలీసులు.